రాష్ట్రంలోని బీసీ కాలేజ్ హాస్టళ్లకు సొంత భవనాలు నిర్మించాలని, ఆ కాలేజ్ హాస్టల్ విద్యార్థులకు విద్యార్థినులకు పాకెట్ మనీ మంజూరు చేయాలని, కోర్సులు పూర్తి చేసిన వారికి బీసీ స్టడీ సర్కిల్లో కోచింగ్ ఇస్తూ రెండు సంవత్సరాలు కోచింగ్ ఇచ్చడానికి అవకాశం కల్పించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు నాలుగు వేల మందితోటి భారీ ఎత్తున పెద్ద ధర్నా జరిపి ప్రదర్శన జరపడం జరిగింది. ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే స్పందించి హాస్టల్ సమస్యలపై ప్రత్యేక దృష్టి పెట్టి పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నా. అలాగే ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు కూడా దాదాపు ఆరు వేలకు పైగా ఉన్నాయి. వాటిని కూడా వెంటనే రిలీజ్ చేయాలని. కాలేజ్ హాస్టళ్ళు సరిపోతలేవు, మరో రెండు వందల కాలేజ్ హాస్టళ్ళు, మరో రెండు వందల బీసీ రెసిడెన్షియల్ పాఠశాలలు మంజూరు చేయాలని, గురుకులాలకు కూడా రెసిడెన్షియల్ పాఠశాలలకు కూడా సొంత భవనాలు, ఒక్కదానికి కూడా సొంత భవనం లేదు. అన్ని ప్రభుత్వ ఆఫీసులకు సొంత భవనాలు ఉన్నాయి. పోలీస్ స్టేషన్లకు, హాస్పిటల్కు, కలెక్టరేట్లకు, ఎంఆర్ఓ ఆఫీసులకు. కానీ విద్యార్థులు భావి భారత పౌరులు చదువుకునే హాస్టళ్లకు, కాబోయే ఇంజనీర్లకు, కాబోయే సంఘ సంస్కర్తలకు, రాజకీయ నాయకులకు, మంత్రులకు ఒక్క సొంత భవనం కట్టరా మీరు? ఎవరి ఇళ్ళకి కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి కూడా మీరు హాస్టల్ కట్టుకొని నేను అరవై శాతం బడ్జెట్ ఇస్తాను. ప్రధానమంత్రి మీరు హాస్టళ్ళు కడితే అరవై శాతం గ్రాంట్ ఇస్తానని చెప్తుంటే కూడా వీళ్ళు స్థలాలు ఇవ్వక ప్రభుత్వ స్థలాలు అమ్ముకుంటున్నారు. అందుకే ప్రభుత్వ స్థలాలు అమ్మొద్దు, ఆ ప్రభుత్వ స్థలాల్లో హాస్టళ్లు గురుకులాలు కట్టాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మంత్రులను, ఎమ్మెల్యేలు అందరినీ అక్కడ పిల్లలు పోతాను చూడు అనుకోవచ్చు, అన్న ఎన్ని లీడర్షిప్ చేస్తుంటే చదువులు లేమనున్నాడు. మీ అందరికీ చెప్తున్నా, నేను లీడర్షిప్ చేసినా కానీ చదువులు ఎక్కడ కూడా తగ్గలే. నేను కాలేజ్ ఫస్ట్ కాదు, class university first, L L M university first, gold medal first rank వస్తే ఆ రోజుల్లో ఎప్పుడో ఇరవై ఏళ్ళ యాభై ఏళ్ల కిందనే ఆరు ఆరు వేల ఆరు వేల cash award, gold medal, gold కమిషనము, మళ్ళా పెద్ద సన్మానం చేసారు ఆ రోజు. యూనివర్సిటీ ఫస్ట్ ఎల్ఎల్బీలు వచ్చినా, ఎల్ఎల్ఎంలు వచ్చినా, ఎంఏలు వచ్చినా, బికామ్లో కూడా వచ్చినా. బికామ్లో ఇప్పుడంటే చాలా.
వెంటనే హాస్టల్ సొంత భవనాలను వెంటనే, హాస్టల్ సొంత భవనాలను వెంటనే. టైగర్ కృష్ణ నాయకత్వం, టైగర్ నాయకత్వం, టైగర్ కృష్ణ హాస్టల్ వెంటనే, ఛార్జీలను వెంటనే, హాస్టల్ సొంత భవనాలను వెంటనే, హాస్టల్ సొంత భవనాలను వెంటనే, హాస్టల్ సొంత భవనాలను వెంటనే.
వర్ధిల్లాలి టైగర్ ఆర్ కృష్ణ గారి నాయకత్వం.